ఇవాళ అటవీ శాఖలో రెడ్ శాండల్ వాళ్ళు సవాల్ విసురుతున్నారు. ఎక్కడ ఎర్రచందనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ మాఫియా ఉంది. ఎక్కడ చిత్తూరు జిల్లాలో శేషాచల అడవుల్లో.
చిత్తూరు. అవును అవును.
నిన్న బండి సంజయ్ స్వామివారి దర్శనం తిరుపతి వచ్చినప్పుడు కూడా అన్నట్టున్నాడు, ఏమని 5 ఏళ్ళు రెడ్ శాండల్ స్మగ్లర్స్ ఏ విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వ్యవస్థలో వేళ్ళూనుకుపోయారో బండి సంజయ్ రూట్ అవుట్ చేయాలన్న దీంట్లో కేంద్రంతో pawan kalyan ఉన్నటువంటి సత్సంబంధాలు, అటు బీజేపీ పెద్దలతో ప్రధాని మోడీ ఇవాళ దేశంలో మిగతా నాయకులను ఎంత మేర అభిమానిస్తాడో కానీ pawan kalyan ఇవాళ మోడీ ఎంత అభిమానించాడో మనం చూస్తున్నాం.
అవును. అవును
ఇవాళ మెగా బ్రదర్స్లో మోడీ ఒక బ్రదర్ అయిపోయాడు.
అవును
ఏది ప్రమాణ స్వీకారం రోజే మీరు చూశారు, ఎక్కడ మీ అన్న అని చెప్పి మెగాస్టార్ ఎక్కడున్నాడో చూసి అక్కడికి ప్రధాని వెళ్ళి ఇద్దరిని చెరొక వైపు పెట్టుకుని అతను ఫోటో దిగాడంటే ఎలా ఈ మెగా బ్రదర్స్కి మోడీ కనెక్ట్ అయ్యాడో ఆ ఒక్క స్నాపే నీకు ఆ ఒక్క ఆ దృశ్యమే ఉదాహరణ.
అవును. పట్టుకొచ్చి ఇలా అవును.
మెగా బ్రదర్స్లో మోడీ పెద్దోడు అంటుంది అందుకే ఇవాళ అది అంత ప్రాధాన్యత మోడీ ఆ కుటుంబానికి ఇచ్చినప్పుడు, ఆ పార్టీకి ఇచ్చినప్పుడు, ఈ నాయకుడికి ఇచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా pawan kalyan పైన ఉందన్నమాట.
ఓకే. ఉంది.
ఇప్పుడు అటవీ శాఖ మంత్రిగా ఇప్పుడు రెడ్ శాండల్ స్మగ్లర్స్ని కట్టడి చేయాలి. ఆల్రెడీ దానిపైన కూడా ఆయన రివ్యూస్ అవి చేసినట్లు మనం చూసాం మీడియాలో కూడా. పర్యావరణంలో ఇంకో ముందు అడుగేశారు.
అవును.
ఏంటి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, దీంట్లో మట్టి గణపతి రేపటి వినాయక చవితికి కెమికల్స్ ఇవి ఉన్నటువంటి కలపొద్దు, నిమజ్జనం చేసేటప్పుడు పర్యావరణ హిత విగ్రహారాధనే ఇవాళ భగవంతుడు కూడా కోరుకునేది.
వినాయకుడు, మట్టి వినాయకుడిని చేయమని.
మీరు చేసే ప్రార్థన భగవంతుడి ప్రార్థన, కానీ మీరు చేసే కలుషితం ప్రకృతి కలుషితం చేస్తే మీ ప్రార్థన ఆయనకి చేరదు.
వృధానే.
పర్యావరణ హిత విగ్రహాల ఆరాధనే గణపతి కోరుకుంటున్నాడనే ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చారు.
మెసేజ్ ఇచ్చారు.
అదే కాదు, ఏది ఆ డివైడర్స్లో
కోనోకార్పస్ చెట్లు.
విషతుల్యం అవి, ఏది అవి వెదజల్లేటటువంటి ఆ మోనాక్సైడ్ కూడా మనకేంటి కాఫు, ఈ శ్వాసకోశ వ్యాధులు, ఇలా ప్రతి నగరంలో నీకు ప్రతి పట్టణంలో డివైడర్స్ మీద అదేదో మరి చౌకగా దొరుకుద్దో ఏమో కానీ
అవును అవును. ఉన్నాయి. ఈజీగా పెరుగుతుందని వేస్తారు అంతే.
ఇప్పుడు ఆ
నిర్వహణ ఈజీ అని వేసేస్తారు.
కోనోకార్పస్ ఆ మొక్కల ఏరి వేయమని కూడా ఆదేశాలు ఇచ్చిన దీంట్లో మొత్తం పీకేస్తున్నట్టున్నారు అన్ని చోట్ల కూడా.
అవును.
పర్యావరణ హిత మొక్కల పెంపకమే ప్రభుత్వం తీసుకోవాలి తప్ప ఇవాళ ప్రజల ఆరోగ్యం దెబ్బతింటున్న నేపథ్యంలో రూట్ అవుట్ చేస్తున్నారు అన్ని చోట్ల, అన్ని పట్టణాల్లో కూడా. అటు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పంచాయతీరాజ్ ఈరోజే వెళ్ళినట్టున్నాడు.
అవును.
ఫస్ట్ టైం పంచాయతీరాజ్ కార్యాలయంలో ఇవాళ విజిట్ ఏది pawan kalyan, అక్కడ అందరూ కూడా స్వాగతం చెప్పిన దీంట్లో ఆ పంచాయతీరాజ్ వ్యవస్థ ఇవాళ నిర్వీర్యమైంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో సంస్కరణల ముసుగులో ఆయన ఏం చేశాడు? వాలంటీర్లని పెత్తందారుగా మార్చాడు.
అవును,
సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీల అధికారాల్ని హరించారు.
హరించేశారు.
ఈ వాలంటీర్ల వ్యవస్థను తీసుకురావటం వల్ల స్థానిక స్వపరిపాలన దెబ్బతింది. ప్రజలకి స్థానిక సంస్థల ప్రతినిధులకి కనెక్టివిటీ పోయింది. ఇప్పుడు ఈ నేపథ్యంలో రేపు రాబోయే ప్రభుత్వ విధానం ఎలా ఉండబోతుందో త్వరలో తెలుస్తుంది మనకు కూడా వాలంటీర్ వ్యవస్థ పైన. అది కాదు, ఇవాళ తొలి సంతకం దేని మీద చేశాడు డిప్యూటీ సీఎంగా పంచాయతీరాజ్ దీంట్లో కూడా పవన్ ఈ నరేగా నిధులు హార్టికల్చర్కి అనుసంధానం చేశారు.
అవును.
అది ఎప్పటి నుంచో చెబుతున్న అంశం.
చాలా మంచి నిర్ణయం కదా సార్.
వ్యవసాయానికి నరేగా అనుసంధానం చేయమనేది ప్రతి రైతు డిమాండ్. ఏది ఇది ఇవాళది కాదు, గత 25 ఏళ్లుగా రైతులు కోరుకుంటున్న అంశం. నరేగా జాతీయ ఉపాధి హామీ పథకం పనులు నువ్వు వ్యవసాయానికి ఉద్యాన రంగానికి గనక అనుసంధానం చేస్తే రైతు, రైతు బిడ్డ, రైతు భార్య పడే కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది.
అవును.
ఇవాళ రైతుకి మద్దతు ధర దొరకట్లేదు పండించిన పంటలకి. ఎంఎస్పి స్వామినాథన్ సిఫారసులు ఇంప్లిమెంట్ కావటం లేదు. ఏదో ఆమోదం ప్రభుత్వం చేస్తోంది తప్ప ఆచరణలోకి రాని నేపథ్యంలో రైతు కోరుతుంది ఏంటి? ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేయమన్నాడు. తొలి సంతకమే దాని మీద పెట్టిన నేపథ్యంలో రైతులకటు ఇవాళ సంతృప్తి. ఏది నరేగా గనక ఇప్పుడు హార్టికల్చర్ గనక ఇంప్లిమెంట్ జరిగితే ప్రతి హార్టికల్చర్ ఫార్మర్కి అది వేడి నీళ్ళకి చన్నీళ్ళు అవుతుంది.